పశ్చిమ బెంగాల్లో దోపిడీ పాలన నడుస్తోందన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. కేంద్రంలో BJP సర్కార్ హ్యాట్రిక్ కొడుతుందని ధీమా వ్యక్తం చేశారు. దేశాన్ని శక్తివంతంగా తీర్చిదిద్దడమే ఎన్డీఏ సర్కార్ విధానమన్నారు. గత ప్రభుత్వాలు ప్రజా సమస్యలను పట్టించుకోలేదన్నారు BJP నేతలు. విపక్షాలు ఎన్ని కుట్రలు చేసినా ఎన్డీఏ గెలుపును ఆపలేరన్నారు.
టీఎంసీ పాలనలో పశ్చిమ బంగాల్ దోపిడీకి గురైందన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. టీఎంసీ కాంగ్రెస్ పార్టీలు ఒక్కటేనన్నారు. రెండు వేరన్నట్లుగా నాటకం ఆడుతున్నాయన్నారు మోదీ. రెండు పార్టీల అవినీతికి BJP అంతం పలుకుతుందన్నారు. పశ్చిమ బంగాల్లోని BJP లీడర్లు, కార్యకర్తలతో వర్చువల్ గా మాట్లాడారు మోదీ. బెంగాల్లో మమతా పాలనలో BJP నాయకులపై దాడులు పెరిగాయన్నారు. విపక్షాలు ఎన్ని కుట్రలు చేసినా అవినీతిపై పోరాటం ఆగదన్నారు మోదీ.
देश को आगे ले जाने में पश्चिम बंगाल की भूमिका बहुत बड़ी होने वाली है। आज बंगाल का हर वर्ग हमारे साथ है। आप सबको सुनकर लग रहा है कि वहां युवाओं, महिलाओं, बुजुर्गों, ग्रामीण अंचल के लोगों में भाजपा के लिए बहुत उत्साह है। अब हमें इसी उत्साह को पोलिंग बूथ तक ले जाना है, वोट में बदलना है। कमल के निशान पर वोट पड़े, ये हमें पक्का करना है।
తైవాన్లో సంభవించిన ఘోర భూకంపంపై ప్రధాని మోదీ స్పందించారు. ఈ విపత్తులో మరణించిన వారికి నివాళి అర్పించారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలన్నారు. కష్ట సమయంలో తైవాన్ ప్రజలకు భారత ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు మోదీ. కేంద్రంలో ఎన్డీఏ కూటమి హ్యాట్రిక్ కొడుతుందన్నారు BJP జాతీయ అధ్యక్షుడు JP Nadda. ఇండియా కూటమిలోని పక్షాలన్నీ కుటుంబ పార్టీలని విమర్శించారు. ఫ్యామిలీ ప్యాక్ కూటమిలోని వారంతా ఉనికిని కాపాడుకోవడానికి కష్టపడుతున్నారని ఎద్దేవా చేశారు. రాజస్థాన్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న నడ్డా రాష్ట్రంలోని ఎంపీ స్థానాలను BJP క్లీన్ స్వీప్ చేస్తుందన్నారు.
भारत की आकांक्षा है कि एक भ्रष्टाचार मुक्त सरकार हो। भारत की आकांक्षा है कि एक विकास युक्त सरकार हो। भारत की आकांक्षा है कि तेज गति से देश आगे बढ़े, मोदी जी के नेतृत्व में इस बात की आकांक्षा है। और भारत की आकांक्षा है कि अकल्पनीय विकास के माध्यम से देश एक विकसित देश के रूप में खड़ा हो जाए, इस बात की आकांक्षा है।
దేశాన్ని శక్తివంతంగా తీర్చిదిద్దడమే మోదీ విధానమన్నారు కేంద్ర మంత్రి అమిత్ షా. దీనికోసం రైతులు, కార్మికులు, దళితుల ఆర్థిక పరిస్థితి మెరుగయ్యేలా చర్యలు చేపట్టామన్నారు. గత యూపీఏ సర్కార్ రామమందిర సమస్యను పట్టించుకోలేదన్నారు. ఉత్తరప్రదేశ్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు అమిత్ షా. కాంగ్రెస్, అఖిలేష్ కూటమికి ఓటమి తప్పదన్నారు.
कांग्रेस पार्टी ने 70 साल तक राम जन्मभूमि के मुद्दे को अटका कर रखा, लटका कर रखा, भटका कर रखा। मोदी जी ने केस भी जीता, भूमि पूजन भी किया और 22 जनवरी को रामलला की प्राण प्रतिष्ठा भी कर।
ఆప్కి బార్ 400 పార్ నినాదంతో ప్రచారం చేస్తోంది BJP. మోదీ, నడ్డా, అమిత్ షా సహా ముఖ్య నేతలంతా ప్రచారంలో బిజీగా ఉన్నారు.